భోగం అస్తి ఇతి భోగి. భోగము అంటే పడగ, పాము యొక్క పడగని భోగము అంటారు. అలాగే పాము చుట్టలు చుట్టుకుంటుంది, ఆ చుట్టలను కూడా భోగమని అంటారు. కానీ ప్రధానంగా భోగము అంటే పడగ. పూర్వం ఆదిశేషుడు 1000 పడగలతో శ్రీ మహావిష్ణువుకి పానుపై ఆయనని మోశాడు. ఆ మోసిన తిథికి, ఆ పండుగకి భోగి అని పేరు వచ్చింది. ఇంతకీ నిజానికి భోగి అంటే శ్రీ మహావిష్ణువులో ఉన్న ఒక దివ్య అంశ ఆదిశేషుడు లేక అనంతుడనే పేరుతో అవతరించి 1000 పడగలను ధరించి చుట్టలు చుట్టుకుని ఆ చుట్టలలో శ్రీ మహావిష్ణువుని మొయ్యడం ప్రారంభించినటువంటి పండుగ. ఈ భోగము అంటే ఈ పాము యొక్క పడగలు మన శరీరంలో కూడా ఉన్నాయి. ఆ పడగలు ఉన్నటువంటి స్థానమే మన శరీరంలో మనం కూర్చునే ఆసన స్థానం. ఇక్కడ చాలా సూక్ష్మమైన ఒక విషయం తెలుసుకుంటే కానీ ఈ భోగి పండగ ఎందుకు జరుపుకుంటున్నాం, ఆ రోజు ఎందుకు మంటలు వేసుకుంటున్నామో మనకు తెలియదు. ఆదిశేషుడు మన శరీరంలో కుండలిని శక్తి రూపంలో ఉంటాడు. మన వెన్నెపూస వెన్నెముక వెనుక ఆయన చుట్టలు చుట్టుకుని పడగ కిందకి పెట్టి తోక పైకి పెట్టినటువంటి ఆకారంలో ఉంటాడు. ఆ తోకే సహస్రార కమలం, పడగలు మనం కూర్చునేటటువంటి ఆసన స్థానం, పిరుదులు, దానికి మూలాధారం అని పేరు. భోగి పండుగ నాడు ఆదిశేషుడు మనల్ని యోగుల్ని చేస్తాడు. ఆయన మనలో ఉన్నటువంటి కుండలిని శక్తిని ప్రచోదనం చేస్తాడు. ఉచ్ఛ్వాస నిశ్వాసాలని అదుపులో పెడతాడు. ఎడా పింగళ అనే రెండు నాడుల్ని శుద్ధి చేస్తాడు. ఇవి శుద్ధి అవ్వాలంటే ఆవు పేడతో తయారు చేయబడినటువంటి పిడకలని మంటగా చేసి ఆ మంట ఎదురుగుండా కూర్చుని చలి కాచుకోవాలి. పూర్వకాలంలో హేమంత ఋతువులో అంటే మార్గశీర్ష మాసము, పుష్యమాసము ఈ రెండు మాసాలలోనూ కూడా విపరీతంగా చలి ఉండేది. ఈ చలి వల్ల ఏమయ్యేది? కుండలిని శక్తి బిగుసుకుపోయేది. కుండలిని శక్తి బిగుసుకుపోయినది కదలకుండా ఉచ్ఛ్వాస నిశ్వాసముల యొక్క నియంత్రణ లేకుండా ఉన్నదానిని మళ్ళీ చైతన్యవంతం చేయాలంటే వేడి శరీరానికి అవసరం. ఆ వేడి కూడా ఆవు పేడతో తయారు చేయబడిన పిడకలు లేదా ప్రాచీన కాలము నుంచి ఇళ్లల్లో ఉన్నటువంటి దొంగలు, ఇటువంటి దొంగలతో ఈ ఆవు పేడతో తయారు చేయబడిన పిడకలతో తయారు చేసిన మంటకి భోగి మంట అని పేరు. చెత్తా చెదారం మళ్ళీ కాల్చకూడదు. ఈ మధ్యకాలంలో టైర్లు లేకపోతే ఇంకేవో ప్లాస్టిక్ కాలుస్తున్నారే, అవి భోగి మంట కావు, అవి రోగులు వేసుకునే మంటలు, అవి రోగానికి మూల కారణం అవుతాయి. భోగి మంట మనలో అనారోగ్యాన్ని తొలగించాలి. మనకి కుండలిని శక్తిని బాగా ప్రచోదనం చెయ్యాలి. చెయ్యాలి అంటే తప్పక మనం ఏం చేయాలన్నమాట, ఈరోజు తెల్లవారుజామున లేచి తలారా స్నానం చేసి ఆ తర్వాత ఆవు పేడతో తయారు చేసినటువంటి పిడకల్ని దొంగల్ని కాల్చి దానికి ఎదురుగుండా చేతులు పెట్టి కాచుకుంటే అప్పుడు ఈ వేడి వల్ల మన వెన్నెముకలో ఉన్నటువంటి ఆదిశేషుడు, అనంతుడు, పాము చక్కగా తన శరీరాన్ని విచ్చుకుని ఫోత్కారం చేస్తాడు, బుసలు కొడతాడు. ఆ బుసలే ఉచ్ఛ్వాస నిశ్వాసములు. అంటే శ్వాస మీద ధ్యాస కేంద్రీకృతమై మనం ఆరోగ్యం పొందుతాం.
bhakthi TV ప్రేక్షకులైన మీ అందరికీ భోగి పండుగ సందర్భంగా శుభాకాంక్షలు. నేను గృహస్థుకి ధాన్యాన్ని ఇయ్యగలిగాను పంట పండించి అనే భోగం ఆనందంతో ఉంటుంది భూదేవి. నేను మొత్తం అందరూ జీవరాశులకి ఆహారం కలిగించేలా చేయగలిగాను అనే ఆనందంతో ఉంటాడు విష్ణువు. నా గాదెలన్నీ చక్కగా నిండుగా ఉన్నాయి అనే భోగం ఆనందంతో ఉంటాడు గృహస్థు. మా ఇంట పంట చక్కగా వచ్చింది కాబట్టి ధాన్యలక్ష్మిని ధనలక్ష్మిగా మార్చుకుని చక్కనైన హారాలను చేసుకుంటాం, వివాహాది శుభకార్యాలను చేసుకోగలుగుతాం అనే భోగంతో ఉంటారు కుటుంబ సభ్యులంతా. ఇందరికీ ఆనందాన్ని కలిగిస్తుంది కాబట్టి ఈ భోగమే కలిగినటువంటి పండుగ భోగి అయింది. అటువంటి భోగి bhakthi TV ప్రేక్షకులైన మీ అందరికీ సంపూర్ణమైన శుభాలని ఇయ్యాలని మనఃపూర్వకంగా ప్రార్థిస్తున్నాను.
bhakthi TV ప్రేక్షకులకు భోగి శుభాభినందనలు, శుభాకాంక్షలు, శుభాశీస్సులు. భోగి అన్నదానికి అర్థం భోగము అనుభవించటాన్ని భోగి అంటారు. భోగము అంటే ఏమిటి? జీవుడు పరమాత్మతో ఆనందాన్ని పొందటం. మరి ఇక్కడెందుకది అనుకుంటున్నారేమో. విష్ణుచిత్తుని పుత్రిక గోదాదేవి 30 రోజులు ధనుర్మాసంలో లేదా మార్గశీర్ష మాసంలో వ్రతం చేసి ఈనాడు అంటే భోగినాడు రంగనాథుణ్ణి వివాహం చేసుకుంది. రంగనాథునితో దివ్య భోగాలు అనుభవించింది. అంటే గోదాదేవి మనకు ప్రతీక, జీవాత్మకు రంగనాథుడు పరమాత్మ. జీవాత్మ పరమాత్మతో ఆనందాన్ని పొందటాన్ని భోగి అంటారు.
భోగభాగ్యాలను అందించేది భోగి పండుగ. సూర్యోదయం కంటే పూర్వమే భోగి మంటలు వెయ్యాలి. ఇంద్రుడు, బలిచక్రవర్తి వీరి అనుగ్రహంతో మనలో ఉండేటటువంటి 6 శత్రువులు, కామక్రోధాదులు వీటిని తొలగించుకునే నిమిత్తమై వీధి కూడళ్లలో పాత చెక్క వస్తువులతో లేక కొన్ని కొత్త చెక్క వస్తువులను కూడా సేకరించి వేసే మంటలే భోగి మంటలు. భోగములు కలిగించే నిమిత్తమే ఈ భోగి మంటలు. పౌష్యమాసంలో శని సంబంధితమైన కారణాల చేత ఈ దేహంలో కావలసినంత వేడి తగ్గుతుంది. ఆ వేడి పెంచుకునే నిమిత్తమై సూర్యనారాయణమూర్తి అనుగ్రహం కోరి భోగములు కలిగించే విధంగా ఈ రోజున మనం నువ్వుల పిండితో శరీరమంతా అలదుకుని స్నానం చేయకంటే పూర్వమే ఇలా ఆ చెక్క వస్తువులని వీధి కూడళ్లలో మంటలుగా వేసి కాచుకోవడమే భోగి మంటలు. భోగి మంటలలో మనలో ఉండేటటువంటి అహంకారము, అసూయ, నేను నాది అనే భావనలని విడిచిపెడదాం. అందరి ఆనందాన్ని కోరుకుందాం.
భోగానుభవానికి అర్హతనందించే పండుగ సంక్రాంతి. కనుమ కలుపుకున్న మనం ప్రకృతికి కృతజ్ఞత తెలిపే పండగగా గుర్తించాలి. భోగినాడు సూర్యోదయానికి ముందే నువ్వుల నూనెతో తలంటు స్నానం చేయాలి. దీన్ని అభ్యంగం అంటారు. ఈ అభ్యంగం ఆరోగ్య ప్రక్రియలలో అత్యుత్తమమైనది. ఏ వ్యక్తికైనా భోగానుభవం కావాలంటే ముందు ఆరోగ్యం కావాలి, కృతజ్ఞతాభావం కూడా కావాలి. కృతజ్ఞతకు సంకేతమే భోగి మంటలు. ఈ నెల రోజుల్లోనూ గొబ్బెమ్మలు పెట్టినటువంటి ఆవు పిడకలు, ఇంట్లో ఏ సామాన్లైతే అవసరం లేనివో అవి కలిపి భోగి మంటల్లో వేయడం ద్వారా ఇంటిని శుభ్రం చేయడం, లక్ష్మీదేవిని ఆహ్వానించటం, ఆవు పిడకల ద్వారా వచ్చేటువంటి పొగ హోమరూపమై మేఘాలకు మరి కొంత పొగ పంచటం, ఇవన్నీ కూడా కృతజ్ఞతా సూచకాలు. వర్షించినందువలన మాత్రమే మనం పంటలను పొందుతున్నాం కాబట్టి ఆ వర్షాలు అందించే మేఘాలకు, పంటలను అందించే వృక్షాలకు కూడా మనం ఈ పొగను అందిస్తున్నాం. దృష్టి దోషం అనేది వ్యక్తులను బాధించే ముఖ్యమైన దోషం. ఆ దృష్టి దోషాల నుంచి వ్యక్తులను రక్షించాలంటే భోగి పళ్ళు పోయాలి. పిల్లలకు భోగి పళ్ళు పోసి పేరెంటాలను పిలిచి వారందరికీ కూడా వాయనాలు ఇవ్వడం ద్వారా ఒకవైపు దానం, ఒకవైపు సాన్నిహిత్యం, ఒకవైపు సాంఘికమైనటువంటి అనుకూల భావనలను పెంపొందించుకోవడం, మరొక వైపు దృష్టి దోషాలను తొలగించుకోవడం. ఇన్ని ప్రయోజనాలున్నాయి.
విల్లిపుత్తూరులో ఆండాల్ తల్లి జగజ్జనని లోకమాత శ్రీరంగనాథుడిని తన భర్తగా భావన చేసి రోజుకు ఒక్క పాశురం చొప్పున 30 పాశురములతో ప్రాతకాలంలో శ్రీరంగనాథుణ్ణి అర్చించి పుష్పమాలికలు సమర్పించి పరమాత్మను ప్రసన్నం చేసుకొని ఈ భోగి రోజున పరమాత్ముడితో చేరి భోగములందింది అనేటువంటి కథ. అందుకే ఆండాల్ తల్లి పరమాత్మతో చేరి భోగములు పొందినటువంటి రోజు కాబట్టి భోగి అని పిలుస్తారు. ఇక మన సంప్రదాయంలో ఏంటంటే భోగి మంటలు, చలికాలం మన ఇంట్లో ఉన్నటువంటి పనికిరాని వస్తువులన్నీ కూడా తీసేసి బయట పెట్టి ఆ భోగి మంటల పేరుతో మంటలేస్తూ ఉంటారు. ఇది ఒక చక్కటి సంస్కృతి, ఒక సంప్రదాయం. అనాదిగా సూర్యుడిని, ఎందుకంటే కొత్త పంటలు ఇంటికి వస్తాయి, కొత్త బియ్యం వస్తాయి, ప్రకృతి అంతా చాలా బాగుంటుంది, చలిగా ఉంటుంది వాతావరణం. ఈ చలి వాతావరణంలో బంధుమిత్రులందరినీ కూడా పిలిపించుకొని పిండి వంటలు చేసి చక్కగా ఆ సూర్యుడి యొక్క గమనాన్ని చూస్తూ సూర్యకాంతిని, సూర్య కిరణములను పొందుతూ అనుభవంలో అందరితో కలిసి ఆనందాలు, భోగభాగ్యాలు పొందేటువంటి రోజు ఈ భోగి పండుగ. ఎటువంటి భోగి పండుగ మీ జీవితంలో నూతన కాంతులు తీసుకురావాలి అని ఆకాంక్షిస్తూ, గతంలో ఉన్నటువంటిది ఏదైతే పనికిరానిదంతా చెత్త ఉందో మన మనస్సులో కానీ, మన ఇంట్లో కానీ, మన శరీరంలో కానీ అవన్నీ తీసి భోగి మంటల్లో వేసేసి నవీనమైన నూతనమైనటువంటి క్రాంతితో సంక్రాంతి అన్నారు. అంటే నూతనమైనటువంటి కాంతి, నూతనమైనటువంటి గమనము, నూతనమైనటువంటి ఆలోచనలు, నూతనమైనటువంటి ప్రణాళిక. ఇటువంటి ప్రణాళికలతో మీ జీవితం మరింతగా ఉత్తేజితం అయి భగవంతుడి యొక్క పరిపూర్ణ అనుగ్రహంతో మీరందరూ నిత్యము భోగభాగ్యములు పొందాలి, భగవంతుని యొక్క అనుగ్రహము పొందాలి అని bhakthi tv ప్రేక్షకులందరికీ భోగి శుభాకాంక్షలతో స్వస్తి.